రోబోనా? సో మనకి ఇక్కడ కూడా రూమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ ఇంకా ధర్మశాల కూడా ఉంటుంది అనమాట. ధర్మశాల ఫోన్స్ అయితే ఎలో లేదు, సో అందుకని మీకు చూపించలేకపోయినా. సో లోపల ఉన్నాడు అబ్బా రాముడు, అబ్బా అబ్బా వేరే నెక్స్ట్ లెవెల్లో కట్టిరు మన రామ్ మందిర్ అయితే. సో ఆల్మోస్ట్ అయితే మనం రీచ్ అయిపోయినాం సరయూ నది దగ్గరికి. బా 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 రామ్ మందిర్కి వెళ్ళే రోడ్లోనే మనకి ఇక్కడ అయితే బిర్లా టెంపుల్ ఉంటుంది అనమాట. చూస్తారు కదా Birla Mandir. So right, hi guys, welcome back to my channel. This is Travel Vlogger Anil. ఈరోజు అయితే మనం Ayodhya Ram Mandhirకి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ నుంచి ఫస్ట్ మనం దర్శనం చేసుకునేది హనుమంతుడు అనమాట. హనుమంతుడు అయిపోగానే మనకు దశరథ్ మహల్కి వెళ్దాం. దశరథ్ మహల్ అయిపోగానే మనకు రామ్ మందిర్కి అయితే ఎంటర్ అయిపోదాం అనమాట. సో వన్స్ అగైన్ అందరికీ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
సో జనాలు చూస్తున్నా కాక చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు చూడ్రి. సో చాలా పబ్లిక్ ఉన్నారు అనమాట. సో ఎర్లీ మార్నింగ్ వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చేసి రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే 9:50 అవుతుంది అనమాట టైము. ఇప్పుడైతే ఫస్ట్ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాలి మనం. సో హనుమాన్ టెంపుల్ అయితే ఇటు లెఫ్ట్ పోవాలని ఉంది. ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలనుకుంటా హనుమాన్ మందిర్కి. చూసురా హనుమాన్ గారు దా మావా. మందిర్కి వెళ్ళేటప్పుడు ఇక చెప్పల్స్ అయితే మీ రూమ్లలోనే వదిలేసిరండి, ఇక్కడ ఎక్కడ పెట్టుకోలేము, ఇక ఇబ్బంది అయిపోతుంది. సో మేము కూడా అదే పని చేసినాం అనమాట. ఇక చెప్పల్స్ అయితే మా రూమ్లోనే వదిలిపెట్టేసినాం. వెళ్తున్నాం ఇక ఫస్ట్ హనుమాన్ మందిర్, తర్వాత దశరథ్ మహల్, తర్వాత మనకు మెయిన్ రామ్ మందిర్కి అయితే వెళ్తాం అనమాట. సో మొత్తానికైతే మనం బ్లాగ్లో మొత్తం ఫస్ట్ దర్శనం చేసుకుందాం. దర్శనం అయిపోగానే మనకు మన రామ్ మందిర్ యొక్క, మన అయోధ్య రామ మందిరం యొక్క కొంచెం చరిత్ర తెలుసుకుందాం. మీకు చెప్తా, నాకు తెలిసినంత వరకు మీకు చెప్తా అనమాట. దానికైతే మనకు జై శ్రీరామ్
అది ఇక్కడ సౌండ్ చేస్తాడా?
టెంపుల్ హనుమాన్ గారు మందిర్ లోపలికైతే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. సో ఇట్లా మూవ్ ఆన్ అయిపోవాలి. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు అబ్బా, ఎర్లీ మార్నింగ్ అయినా సరే చాలా పబ్లిక్ ఉన్నారు. నడు ఏమైంది, వెయిటింగ్ అలా అట్టుంది అది. లోపలికైతే వెళ్తున్నాం అనమాట. లైన్లో వెళ్తున్నాం. ఎంత టైం పడుతుందో దర్శనానికి, ఏం సంగతి చూడాలి. సో మెయిన్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనకు లోపల చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ అయితే మొత్తం కౌంటర్స్ ఉంటాయి చెప్పులు పెట్టుకోవడానికి. మావాడైతే వదిలిపెట్టి అవతల అసలు వెళ్ళిపోతుండు. సో ఇక్కడ ఇవన్నీ కూడా చెప్పులు పెట్టుకునే కౌంటర్స్ ఇవన్నీ కూడా.
ఏంటంటే ఇక లోపలికి మొబైల్ అయితే ఎలో లేదంట. ఇక ఇక్కడ లాకర్స్ ఉంటాయి, ఇక్కడ లాకర్స్లలో పెట్టేసి వెళ్ళిపోవాలంట అనమాట. అక్కడ పోలీస్ సార్ వాళ్ళని అడిగిన, సో ఎందుకంటే మంచిది అడగాలి కదా, అడిగితే తెలుసుకుంటేనే ఏదైనా మంచిగా ఉంటుంది. చిన్న డిసప్పాయింట్ ఏంటంటే మనకు లోపలికి మొబైల్ ఎలో లేదంట. ఇక్కడైతే మనకు లాకర్స్ ఉంటాయి, ఇక్కడ లాకర్లలో పెట్టేసి వెళ్ళిపోవాలంట అనమాట. ఇక్కడ చూస్తున్నారు అక్కడ సార్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ సార్ వాళ్ళు. సో మొత్తం ఆర్మీ ఫుల్ స్ట్రిక్ట్ బందోబస్తు ఉంటుంది అనమాట. Ayodhya Ram Mandhir అంటే ఎట్లుంటుంది, వేరే లెవెల్. సో ఏంటంటే ఇక లాకర్లలో పెట్టేద్దాం, లాకర్లలో పెట్టేసి ఇక మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయితే మనకు రామ్ మందిర్ వ్యూ మొత్తం కూడా చూపిస్తాం మీకు. మొత్తానికి అయితే దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే బయటకు వచ్చినాం. లోపలికి అయితే ఫోన్స్ అయితే ఎలో లేదు, సో అందుకని మీకు చూపించలేకపోయినా. సో లోపల ఉన్నాడు అబ్బా రాముడు, అబ్బా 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 చూడ రెండు కళ్ళు సరిపోతలేవు అనమాట. అసలు వేరే లెవెల్ బా అబ్బా, మైండ్ మొత్తం రిలాక్స్ అయిపోయింది అసలు, మాటలు చెప్పలేను అసలు, వేరే లెవెల్. ఇదంతా ఉసురుగా వెయిటింగ్ హాల్ అనమాట. మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత కూర్చుంటారు, ఇక్కడ వెయిట్ చేస్తుంటారు. మావాడు అయితే ఆగట్లేడు, వెళ్ళిపోతుండు వెళ్ళిపోతుండు. మొత్తం చాలా పెద్ద వెయిటింగ్ హాల్ ఉందన్నమాట. మనకు ఫోన్స్, మొబైల్స్, ఇంకా మన పర్సనల్ థింగ్స్ ఏమున్నా సరే లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో పెట్టేసి వెళ్ళిపోవచ్చు. మన చెప్పల్స్ కూడా లాకర్స్ ఉంటాయి అనమాట బయట, ఆ చెప్పల్స్ బయట లాకర్స్లో పెట్టేసి వచ్చు అనమాట. అసలు మనకి ఎట్లా పోతాం అంటే ఇప్పుడు ఇంకో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈడ లాకర్స్ ఉంటాయి, ఇటు నుంచి ఇటు ఇట్లా పోతాం, మళ్ళీ ఇటు ఈ నుంచి లోపలికి పోయి ఇక్కడ రాముని దర్శనం చేసుకొని ఇట్లా చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడి నుంచి ఇట్లా వచ్చి అక్కడ లాకర్స్లోకి వెళ్ళి ఆడ నుంచి మళ్ళీ ఫోన్ తీసుకొని మళ్ళీ ఇట్లా చుట్టూ ఇటు నుంచి ఇటు బయటకు వెళ్ళిపోవాలన్నమాట. జనవరి 25, 2024లో అయితే మనకు మన రాముని ప్రాణ ప్రతిష్ఠ చేసారు కదా. సో మొత్తానికి అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్ అయితే మనకు రాముని దర్బార్ ఉంటుంది, అండ్ అంతే పైన మనకు రాముడు సీత దర్శనం ఇస్తారనమాట. సో పైన అయితే మనకు ఏదైతే పైన థర్డ్ ఫ్లోర్ ఉందో మనకు గోపురం వస్తుంది అనమాట. సో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. పైన గోపురం ఒకటి వర్క్ జరుగుతున్నది. సో పైన సెకండ్ ఫ్లోర్లో మనకు రాముడి సీత సంబంధించిన వర్క్ అయితే జరుగుతున్నది ఇంకా. సో చూస్తుంటే ఇవన్నీ కూడా మనకు చెప్పాల్సి పెడతారు అవన్నీ ఇవన్నీ ఇది ఏమంటారుగా అవి. సో ఇక్కడ పైకి పోయి చూస్తే మనకు టెంపుల్ మంచిగా జర మంచిగా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ లోపలికి అయితే ఎలో లేదు, ఇక వాళ్ళు వీళ్ళు ఉన్నారు, పోలీసులు ఇట్లా తాళ్ళు కట్టేసారు. సో ఫైనల్లీ అసలు మనసు అయితే చాలా ప్రశాంతం అయింది అబ్బా. రాముని చూడంగానే రాముడు ఉన్నాడు అబ్బా లోపట. అసలు రాముని చూడంగానే అసలు వేరే లెవెల్ అనిపించింది. 5 ఏళ్ల బలరాముని రూపంలో దర్శనం అయితే ఇస్తాడు అనమాట మనకు. సో ఇక్కడ ఏంటంటే అందరినీ చిన్నపిల్లల్ని లల్లా అని పిలుస్తారు అనమాట. సో మొత్తం బయటికి అయితే వచ్చేసినాం, దర్శనం అయితే బాగా కూడా అయిపోయింది. జనాలు అయితే వస్తున్నారు కాక చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. టైం అయితే ఎగ్జాక్ట్లీ 12 అవుతుంది. చూస్తున్నారు ఇక్కడ అయితే బోర్డు అయితే పెట్టారు అనమాట. ఏమేమి ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు.
హనుమాన్ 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 గడి, గడి, రామనాథ్ స్టేట్, చికిత్సాలయ, చికిత్సాలయ.
హనుమాన్ గుడికి పోవాలంటే ఇటు పోవాలన్నమాట, రామ్నాథ్ స్టేట్ పోవాలన్నమాట, చికిత్సాలయ రైట్ సైడ్ పోవాలన్నమాట. సో జనాలు అయితే ఫుల్ పబ్లిక్ కాక అసలు అమ్మతోడే చెప్తున్నా, రాముని దర్శనం చేసుకొని బయటికి రాగానే అసలు మైండ్ అంతా రిలాక్స్ అయిపోయింది. అసలు బా రీఫ్రెష్ అయిపోయింది మైండ్ అంతా కూడా.
సో నా సబ్స్క్రైబర్స్ కూడా మన రాముని దీవెనలు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అంతే, please don't forget to like, share and subscribe. మీరైతే Ayodhya Ram Mandirకి రావాలనుకుంటే మనకు చాలా ట్రైన్స్ ఉన్నాయన్నమాట. హైదరాబాద్ నుంచి ఉన్నాయి, విజయవాడ నుంచి ఉన్నాయి, వైజాగ్ నుంచి ఉన్నాయి, చెన్నై నుంచి ఉన్నాయి, మళ్ళా మదురై నుంచి ఉన్నాయన్నమాట. మన తెలుగు రాష్ట్రాల నుంచి మనకు అయోధ్య రావాలంటే విజయవాడ నుంచి, ఇక ఇప్పుడు చెప్పినా కదా అవన్నీ స్టేట్ నుంచి అయితే మనకు ఉన్నాయన్నమాట ట్రైన్స్.
క్యాంట్
ట్రైన్ ఎక్కి అయోధ్య క్యాంట్లో దిగండి. అయోధ్య క్యాంట్లో దిగగానే బయటికి రాగానే 30 రూపాయలు ఇస్తే మనకు రామ మందిర్ దగ్గర ఏదో వదిలిపెడతారు. అండ్ అంతే, మీరు లేదా స్టేషన్ నియర్ సైడే రూమ్ తీసుకోవాలనుకుంటే అక్కడనే తీసుకోవచ్చు. సో మనకి ఇక్కడ కూడా రూమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ ఇంకా ధర్మశాల కూడా ఉంటుంది అనమాట. ధర్మశాల అయితే చాలా తక్కువ ఉంటాయి రూమ్స్. మేము కూడా ఇప్పుడు ధర్మశాలనే తీసుకున్నాం రూమ్. 300 పడ్డది అనమాట పర్ పర్సన్, మొత్తం 600 అనమాట. సో లోపలికి అయితే వెళ్ళినాం, మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి దేవుని అయితే దర్శనం కూడా చేస్తాం. ఇంకో ఇప్పుడు బయట కూడా వెళ్తాం, జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సో మొత్తానికి అయితే అది గైస్, మెయిన్ మన రాముని హిస్టరీ చెప్తా అని చెప్పినా కదా. సో మనం ఇప్పుడు హిస్టరీ గురించి మాట్లాడుకుందాం. మన రామ మందిర్ కడతానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది అండ్ అంతే మనకు ఫస్ట్ మొత్తం అయిపోయింది అనమాట. బయటికి అయితే వచ్చినాం. ఇప్పుడు మనం దశరథ్ మహల్కి అయితే వెళ్తున్నాం అనమాట. దశరథ్ మహల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఏముంది, రాముని పాదుకలు అండ్ అంతే ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నీ చూసి ఇక మెయిన్ మన రామ్ మందిర్ యొక్క హిస్టరీ అయితే మాట్లాడుకుందాం మనం. ఇక బయట అయితే మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇక రామ్ మందిర్ కాడైనా సరే, ఎక్కడ ఏ టెంపుల్ కాడైనా సరే ఆల్మోస్ట్ అన్నీ దొరికిపోతాయి. కొత్తగా చెప్పాల్సింది ఏమి ఉండదు. ఇక్కడైతే మనకు హనుమాన్ బొట్టు కూడా అవైలబుల్ ఉంది, చూస్తున్నారు కదా. మన హనుమాన్ దగ్గర అయితే చూస్తున్నారు కదా గాయ్స్, జనాలు అయితే ఎట్లా ఉన్నారో, పెద్ద లైన్లు అయితే లైన్లు కట్టినారు అనమాట. ఇప్పుడైతే రామ మందిర్ అయిపోయింది, హనుమాన్ అయితే ఇక్కడ నుంచి చూసి మొక్కుంటున్నాను అనమాట. సో ఆ లైన్ అయితే చాలా ఉందన్నమాట. సో ఇప్పుడైతే మనం దశరథ్ మహల్కి వెళ్దాం. దశరథ్ మహల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడైతే బోర్డు పెట్టి చూస్తారు కదా, మనకు శ్రీరామ్ జన్మభూమి తీర్థయాత్ర అయితే ఇక్కడ పోవాలన్నమాట. అండ్ అంతే ఇంకోటి ఇక్కడ శ్రీ చక్రవర్తి రాజ్మహల్, దశరథ్ జీ కా రాజ్మహల్ అనమాట ఇక్కడ చూస్తారు కదా. అండ్ అంతే ఇక్కడ కనక భవన్ ఇటు పోవాలి. సో మనమైతే ఇప్పుడు దశరథ్ మహల్కి అయితే వెళ్దాం. ఇది వచ్చేసి దశరథ్ మహల్ లోడ్ అవుతుందా. దశరథ్ మహల్ చూస్తురుగా కాక ఎట్లా ఉందో అసలు, వేరే లుక్లో ఉంది అసలు. అబ్బా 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 మస్తు అనిపిస్తున్నది. చూసినాం కదా మనం దశరథ్ మహల్ అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే వేరే లెవెల్ ఉంది ఇది కూడా. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బ్యూటిఫుల్ ఉంటుందని. సో అందరూ ఏంటంటే దశరథ్ మహల్ దశరథుడు కట్టించారని అనుకుంటారు, కాకపోతే అది తప్పు, దశరథుడు కట్టియలేదు. సో మనకు ఉజ్జయిని మహాకాళి మహానగరాన్ని పాలించే మనకు విక్రమాదిత్యుడు అయితే కట్టేయడం జరిగిందనమాట. సో మన మహాభారతంలో దశరథునికి సంబంధించిన ఏవి ఆనవాళ్ళు అయితే ఏమీ లేవు. మొత్తానికి మనకు రామాయణం గురించి ఆనవాళ్ళే ఉన్నాయి కాబట్టి మనకైతే దశరథ్ మహల్ దశరథుడు కట్టించినని చాలామంది అనుకుంటారు, కాకపోతే అది తప్పు. మనకు విక్రమాదిత్యుడు అయితే కట్టడం జరిగింది దర్శన్ మహల్. సో అది కరెక్ట్ ఆన్సర్, అందరు గుర్తుపెట్టుకోరి.
దర్శన్ మహల్ కాడ నుంచి మనం కొంచెం ముందుకు రానే ఇక్కడ బాలరూప్ రామ్ మందిర్ అని ఉంటుంది కదా, ఇక్కడైతే ఫుడ్ అయితే పెడతారనమాట. 10 నుంచి 3 వరకు పెడతారు అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే.
బాలరూప్ రామ్ మందిర్.
ఇక్కడ ఫుడ్ తినరు కాక చాలా మంచిగా ఉంటుంది, చాలా జనాలు ఉంటారు.
జై శ్రీరామ్.
కాక మనకైతే ఫుడ్ అయితే పెడుతుంటారు అనమాట. ఇక్కడ అన్నప్రసాదం అయితే ఇక్కడ తీసుకుంటూ జనాలు అంతా కూడా మేము కూడా ఇక తిందామని వెళ్తున్నాం. లోపల చూస్తున్నారు కదా జనాలు అయితే లైన్లు కట్టారు అనమాట. ఫుడ్ అన్నప్రసాదం తీసుకోవడానికి, దేవుని ప్రసాదం తీసుకోవడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ రైస్ పెడతారనమాట, రైస్ కర్రీస్ పెడుతుంటారు. ఇక ఫుడ్ డొనేషన్ టైప్ చాలా బాగుంటది. జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు చూడరు కాక, జనాలు అయితే ఎట్లా ఉన్నారు, చాలా గుంపులు గుంపులు అసలు వదిలిపెట్టంగానే అసలు చూడుర్రి ఎట్లా వస్తారు అసలు, బాబా వేరే లెవెల్ కదా. చాలా జనాలు ఉండే, ఇక వేరే లెవెల్ ఉండే. అక్కడ ఫుడ్ పెట్టడం మటుకు వేరే లెవెల్ ఉంటుంది కాక, చాలా స్పీడ్ స్పీడ్ పెడతారు వాళ్ళు. అసలు మీరు చూసి షాక్ అయిపోతారు. నా ఫోన్ అయితే అప్పటికే స్విచ్ ఆఫ్ అయిపోయింది. కొంచెం లైట్ అయితే సన్ అయితే పోయిందనమాట. మనకు లుక్ చూడరు కాక ఎట్లా ఉందో, మన రామ్ మందిర్ ఎంట్రన్స్ వ్యూ అయితే ఇట్లా కనిపిస్తున్నది. సో మీకు ఇప్పుడు అయితే దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది, అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు వీణా చౌరస్తా దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడ సరయు నది కూడా ఉంటుంది. అక్కడికి పోయిన తర్వాత మనం మన రామ్ మందిర్ వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. మీకైతే అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడరు కాక వెహికల్ మస్తు ఉన్నది. అలా 20 మంది దాకా పడతారు. హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలంటే కొంచెం మెయిన్ టెంపుల్ కంటే కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే మనకు ఉంటుంది చూస్తారు కదా. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి హనుమాన్ టెంపుల్కి. చూడరు ఎట్లుందో అది. ఇక్కడ నుంచి అయితే మనకు వస్తే మొత్తం మెయిన్ ఎంట్రన్స్ హనుమాన్ టెంపుల్కి, అట్నే మళ్ళా మెయిన్ రామ్ మందిర్కి అన్నిటికి మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఉంటుంది. మనం రైల్వే స్టేషన్ నుంచి వస్తే అవతల సైడ్ నుంచి ఉంటుంది అనమాట. రోబోనా? Hi say hi. ఓనాడు చూడండి మస్తు క్యూట్ ఉన్నాడు. గోల్డెన్ బాయ్ సెల్ఫీ పాయింట్ వీణా చౌరస్తా దగ్గర అయితే ఉంటుంది. గోల్డెన్ సెల్ఫీ పాయింట్ కూడా ఉంటుంది అనమాట. వెరైటీ వెరైటీ లుక్స్ తోటి అయితే ఫోటో అయితే ఇవ్వచ్చు. చాలా మంది ఉంటున్నారు పబ్లిక్ చూస్తున్నారు. సో మొత్తానికైతే మనకు ఇదే మెయిన్ వీణా చౌరస్తా అనమాట. మనకు బస్సు పట్టుకొని వస్తే సేమ్ ఇక్కడనే వదిలిపెడుతుంది. మనం అయితే ఆ రైల్వే స్టేషన్ నుంచి ఆటో పట్టుకొని వచ్చినాం కాబట్టి మనకు అక్కడ అవతల సైడ్ వదిలిపెట్టింది అనమాట. వీణా అయితే చాలా పెద్దగా ఉంది అబ్బా, మస్తు అనిపిస్తుంది. అయితే మన హనుమంతుడు రాముడు అనమాట. సో ఇది వచ్చేసి మెయిన్ చౌరస్తా అనమాట, వీణా చౌరస్తా. అయోధ్యలో మెయిన్ చౌరస్తా అంటే వీణా చౌరస్తా అని అంటారు. ఇంతకుముందుకు ఏముందో తెలియదు కానీ మన రామ్ మందిర్ ఓపెన్ అయిన కాంచి అయితే మెయిన్ వీణా చౌరస్తా మెయిన్ అయిపోయింది. సో ఇక్కడ నుంచే మనకు బస్ అనేది వస్తుంది అనమాట. ఎంట్రీ లుక్ చూడరు కాక ఎట్లా ఉందో అసలు, నెక్స్ట్ లెవెల్ అనిపిస్తున్నది ఎంట్రీ లుక్ చూడుర్రి.
ఎంట్రన్స్ నెక్స్ట్ లెవెల్ కదా. నైట్ వ్యూ అయితే ఇట్లా కనిపిస్తుంది, చూస్తారు కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది అదొకటి. అండ్ అంతే ఇక్కడ కూడా చూస్తారు కదా మనకి మెయిన్ ఎంట్రన్స్. సో మన మెయిన్ రామ్ మందిర్ యొక్క భూమి పూజ 2020 5th డేట్లనే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు చేయడం జరిగింది. సో అండ్ అంతే లాస్ట్ 2024లో జనవరి 22కి అయితే మన లల్లా రామ్ బలరాముడికి అయితే ప్రాణ ప్రతిష్ఠ చేయడం కూడా జరిగిపోయింది అనమాట. మీరు అందరూ చూసారు టీవీలలో. సో అండ్ అంతే ఇంకోటి ఏంటంటే మనకు రామ్ మందిర్కి వచ్చేసినట్లయితే మొత్తం సెకండ్ ఫ్లోర్ అయితే మనకు 42 పిల్లర్స్ ఉంటాయి అన్నమాట. సో మొత్తం కూడా 392 పిల్లర్స్ అయితే అంటే స్తంభాలు ఉంటాయి అన్నమాట. అండ్ అంతే 44 గేట్లతోని. సో మొత్తానికైతే చాలా వేరే నెక్స్ట్ లెవెల్లో కట్టిరు మన రామ్ మందిర్ అయితే. సో ఆల్మోస్ట్ అయితే మనం రీచ్ అయిపోయినాం సరయూ నది దగ్గరికి. బా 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 ఏమన్నా వ్యూ ఆ కాక, అసలు ఇది మిస్ అయినమైంది కాక, ఇంతసేపటి నుంచి వస్తే అయ్యే పోవు మార్నింగ్ నుంచి. బాబా ఏమన్నా అనిపిస్తుందా కాక. సరయూ రివర్ మనకు అక్కడక్కడ హీటర్స్ కూడా ఉన్నాయన్నమాట, చూస్తుర్రా. బా బాగుంది హీటర్ కాడికి వస్తే. మనకైతే రామ్ జన్మభూమి పక్కనే మనకు ఫుడ్ అయితే పెడతారు అనమాట. మధ్యాహ్నం 1 నుంచి 3 వరకు అయితే పెడుతుంటారు అనమాట రెగ్యులర్గా. సో అండ్ అంతే మనకు ఆల్మోస్ట్ అయితే ఇది చూస్తారు కదా కాక ఎట్లా ఉందో అసలు సరయూ రివర్. బా చాలా బ్యూటిఫుల్ అనిపిస్తున్నది, చాలా పెద్దగా ఉంది రివర్, సరయూ రివర్, సరయూ నది. అది వచ్చేసి రైల్వే గేటు అక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ వచ్చేసి బోట్ సర్వీస్ కూడా ఉంది, ఇక్కడ చిన్న చిన్న బోట్లు కూడా ఉన్నాయి అన్నమాట. బా చలి అయితే బాగా పెడుతుంది. ఎలక్ట్రిక్ పవర్ బోట్ అనమాట అయోధ్య బోట్ సర్వీస్ అవుతుంది కదా మనకు. ఇట్లా రౌండ్ ఆఫ్ చేస్తారనమాట, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా రౌండ్ ఆఫ్ చేస్తారు. మనకు 60 రూపీసా, 60 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారంట అనమాట. పర్ పర్సన్ 60 రూపీస్ అనమాట. ఇట్లా రౌండ్ ఆఫ్ చేస్తారంట మొత్తం ఇట్లా. బోట్ బాగుంది, ఎలక్ట్రిక్ బోట్ అనమాట. ఈవినింగ్ వ్యూ ఏం మజా వస్తుంది కాక సరే నిన్నది పక్కన. రామ్ మందిర్కి వెళ్ళే రోడ్లోనే మనకి ఇక్కడ అయితే బిర్లా టెంపుల్ ఉంటుంది అనమాట, చూస్తారు కదా బిర్లా మందిర్. సో చూడ్డానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నైట్ టైం వ్యూ అయితే విజిట్ అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి, బ్యూటిఫుల్ ఉంటుంది. చూస్తారు కదా నైట్ టైం వ్యూ అయితే చూస్తారు కాక మన రామ్ మందిర్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కనిపిస్తున్నది. వా మనకు ఎగ్జాక్ట్లీ హనుమాన్ టెంపుల్ ఆపోజిట్ అయితే మనకి ఇక్కడ ఫుడ్ శాకాహారి అని ఒక హోటల్ ఉంటుంది అనమాట. సో చూస్తారు కదా మనకు మన రైస్ అండ్ అంతే రోటీలు, పప్పు, ఇంకో పన్నీర్ బటర్ మసాలా. సో చాలా బాగుందన్నమాట, పర్లేదు సూపర్. మన ఎన్ని రోజుల తర్వాత మన ఫుడ్ తిన్నట్టు అనిపించింది నాకు. 4 రోటీలు ఇస్తారు, రైస్ అండ్ అంతే 90 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట.